మనం ఎన్ని బంగారు నగలు కొన్నా మన పెళ్ళప్పుడు మన అమ్మగారు కొనిస్తారు చూసారా, ఆ నగలు ఉండేటువంటి కిక్కే వేరబ్బా.
హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పూర్ణిమ గారిని Pg takes channel నుంచి మాట్లాడుతున్నాను. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ మన టాపిక్ మన మిడిల్ క్లాస్ వాళ్ళ తల్లులు కల కదా, ఒక పది పదిహేను సవర్ల బంగారాన్న పెళ్ళికి మనం రెడీ చేసి మన పిల్లలకి ఇవ్వాలా అని. అందులో భాగంగా మా అమ్మ నాకు రెడీ చేసి ఇచ్చినటువంటి jewellery మీతో షేర్ చేసేస్తానండి. సో లెంత్ అయితే ఏం చేయను, ఒక్కొక్క jewellery అంటే ఒక ఆడపిల్లకి పెళ్ళప్పుడు ఎంతెంత వెయిట్లో బంగారం చేయించాలా, కనీసంలో కనీసము ఒక పదిహేను సవర్ల నుంచి ఇరవై సవర్ల మధ్యలో బంగారు అయితే పెడతారండి పెట్టిపోతుల కింద ప్రతి ఒక్కళ్ళు. ఇది జగమెరిగిన సత్యం. తక్కువలో తక్కువ ఒక పది సవర్లన్నా పెడతారనమాట. అందులో ఏ ఏ నగలు చేయించాలా, ఏ నగలు చేయిస్తే బిడ్డకి అప్పినట్టుగా ఉంటాయి అంటే ఎప్పటికైనా పనికొస్తాయి, ఎవర్ గ్రీన్ ట్రెండింగ్ jewellery ఏంటి, సో మా అమ్మ నాకు చేయించిన jewellery ఏంటి అనేది క్లియర్గా షేర్ చేస్తానండి. ఒక్కొక్కటి ఎంత వెయిట్లో కొన్నాను, ఎన్ని సంవత్సరాలైనా నా నగలు ఎలా పాడవకుండా నేను జాగ్రత్త చేసుకున్నాను, అందులో రాళ్ళు ఉన్నాయా, రప్పలు ఉన్నాయా, ఉత్తు బంగారమేనా, నైన్ వన్ సిక్సా, ట్వంటీ టూనా. ఇందులో ఇంకా ట్విస్ట్ ఏంటంటే మా అమ్మ నాకు చేయించిన కుచ్చులు కూడా అనమాట. జడ కుచ్చులు కూడా బంగారం చేపిస్తాయా అని మీకైతే డౌట్ రావచ్చు కదా. సో నా జడ కుచ్చులు కూడా మీతో షేర్ చేసేస్తానబ్బా. సో వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న మాట, మీకు నా ప్రోగ్రామ్ నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా చాలా సపోర్టివ్గా ఉంటుంది. లైక్ చేయడం మర్చిపోతున్నారు, చూస్తున్నారు, లైక్ ఇచ్చేసి వీడియోని అయితే కంటిన్యూ చేసేసిండబ్బా. ఇంకా వాటి వివరాలు క్లారిటీగా చూపెడతాను. అప్పట్లో నాకు పడ్డ ప్రైస్ కూడా చెప్తానండి. మోస్ట్ ప్రాబబ్లీ చెప్పడానికి ట్రై చేస్తాను, ఎందుకంటే అన్నీ గుర్తుండవు కదా. సో నా jewellery కలెక్షన్ అయితే మీకు షేర్ చేసేస్తాను. ఇలా చూపెడతాను, అంటే ఇలా చూపెడితే మీకు పెద్ద కనిపించట్లేదు అనమాట. అందుకని వన్ బై వన్ క్లియర్గా వాటిని చూపెడుతూ వాటి వెయిట్ ఎంత, ఎప్పుడు కొన్నాను, ఎలా మెయింటైన్ చేసుకుంటున్నాను, ఇందులో ఎంతెంత అంటే కాస్ట్ పడ్డాది, దీంట్లో తరుగు కూలీలు ఎంత పడ్డది అనేది కూడా చెప్పేస్తానబ్బా. సో ఇంకైతే వీడియోలోకి వచ్చేసింది.
ఇది ఒకప్పటి బాక్స్ అండి. ఈ బాక్స్ వచ్చి అప్పట్లో రెగ్యులర్గా కొనేటోళ్ళము. నా ఓల్డెన్ వీడియోస్లో చెప్పుంటా, మనము అప్పు కూడా తెచ్చుకుని నగలకి డబ్బులు కట్టేటోళ్ళము అనేసి. ఈ షాప్లో తెచ్చుకున్న నేను చాలా చాలా జ్యువెలరీస్ కొనున్నాను పెళ్ళికి ముందు. సో ఆ జ్యువెలరీస్ వివరాలన్నీ షేర్ చేస్తానబ్బా. సో ఇవి ఒక అమ్మాయికి మనము మిడిల్ క్లాస్ వాళ్ళం, మనం పేరెంట్స్గా మన బిడ్డకి మనం పెట్టాలనుకునేటువంటి నగలైతే ఇవ్వండి. సో ప్యూర్గా ఇందులో ఎలాంటి స్టోన్ ఐటెం ఏం లేకుండా కొన్నటువంటి jewellery విత్ వెయిట్ కూడా చెప్పేస్తాను. నేను అన్నట్టు మీకు కుచ్చులు కూడా చూపెడతాను అన్నాను కదా. సో ఈ ఇవైతే నా జడ కుచ్చులు అనమాట. ఇంకా వన్ బై వన్ ఒకటొక్కటి చూపెట్టేస్తా, షేర్ చేస్తాను.
సో ఫస్ట్ మనము హెడ్ నుంచి వద్దాం. ఫస్ట్ వచ్చి నా పాపడి బిళ్ళ క్లారిటీగా ఉందని అనుకుంటున్నాను. మధ్యలో డిస్టర్బెన్స్ ఉన్నాయండి, సండే కదా, సో అందుకనేసి. ఇది నాకు చాలా చాలా ఇష్టం అండి. నేను హయ్యర్ మోస్ట్ పాపడి బిళ్ళ అంటే ప్రిఫర్ చేసేది గోల్డే అనమాట. ఇందులో స్టోన్స్ అంతా ఏం పెట్టించలేదండి, just enamel coating green and pink వచ్చింది. ఒక నాలుగు ఇవి హ్యాంగింగ్ వచ్చి కింద ఒక డ్రాప్ లాగా ఇచ్చేసి చేయించినటువంటిది చిన్న ఇదనమాట. కంప్లీట్గా మనకి సెట్టింగ్ అంటే మ్యాచింగ్ వచ్చేట్టుగా చేయించుకున్నాము. అంటే ఈ నెక్ లాకెట్కి కానీ లాంగ్ హారానికి కానీ అన్నిటికీ సెట్ అయ్యేట్టు తీసుకున్నదండి. ఇది రెడీమేడే తీసుకున్నాను. ఇది అరౌండ్ సిక్స్ గ్రామ్స్ ఏమో పడ్డాది. సో సిక్స్ గ్రామ్స్ కౌంట్ అనమాట. మ్యాక్సిమం నాకు పెళ్లి కాకముందు నుంచి కానీ పాపడి బిళ్ళ అంటే బాగా పిచ్చండి. అంటే కుచ్చులు పెట్టామంటే పాపడి బిళ్ళ పెడితే బాగుంటుందని మా అమ్మకి కానీ ఇష్టం అనమాట. అలా కొన్నది. నెక్స్ట్ నెక్ లాకెట్, ఇది ఓల్డ్ మోడలేనండి. కాకపోతే ఎన్ని అంటే ఎన్ని రోజులైనా కూడా ఓల్డ్ is gold అంటారు కదా, సో అందులో కూడా ఒక లక్ష్మీదేవి ఉండేట్టు ప్లాన్ చేసి తీసుకున్నాను అనమాట. డీప్గా చూపెడతాను చూడండి. లక్ష్మీదేవి చుట్టూ పోత పోసి అలానే సెట్ చేసినట్టుగా ఉందండి. సో ఇది నా నెక్ లాకెట్టు. ఇది వచ్చి ఈ లాకెట్ వచ్చి రెండు సవర్లో పడ్డాది అనుకుంటానండి. ఎందుకంటే ఇంతవరకు ఒక్కసారి తీసుకొని వెనకాల హ్యాంగింగ్ అంటే వెనకాల చైన్ ఉంది కదా, ఇది మాత్రము నాలుగు గ్రాములు పడ్డది. అరౌండ్ రెండు రెండు లోపలే పడ్డదండి. సో ఇలా నా నెక్ లాకెట్టు ఇదొక సెట్ అనమాట. దీనికి లాంగ్ హారము బ్యాంగిల్స్ అయితే ఇప్పుడు నేను నాలుగు వేసుకుంటాను కదా, ఒక టూ మాత్రమే అప్పుడు తీయించు తీసుకున్నాను. అప్పుడు ఎయిట్ గ్రామ్స్లో తీసుకున్నాను, మార్చేసి తీసుకున్నానండి ఇవి. ఇవైతే ఒకటి టెన్ గ్రామ్స్ అట్లా ఉందన్నమాట, ten to twelve grams. So ఇవి లాంగ్ హారం అండి. ఇది లాంగ్ హారంలో అప్పట్లో ఎవర్ గ్రీన్ ట్రెండ్ అని చెప్పాలా. సో హ్యాంగింగ్ అన్ని రెండింటికి మ్యాచ్ అయిపోద్ది కదా, ఆల్మోస్ట్ ఆల్ రెండింటికి సెట్ అవుతుంది అనే ఉద్దేశంతో తీసుకున్నది. సో ఇది వచ్చి నాలుగు నాలుగున్నర మధ్యలో పడ్డదండి. మొత్తం సెట్ వచ్చేసింది. మొత్తం నీట్ చైన్ టైపే వచ్చిందనమాట. అంటే పా లాంగ్ దానికి షార్ట్ దానికి రెండింటికి సెట్ వస్తుందన్నమాట. ఇది లాకెట్లలో ఇదొకటండి. సో ఇదొక అంటే సెట్ అయిపోయింది అనమాట. పాపిడి బిళ్ళ, గాజులు, neck locket, long locket. Next వచ్చి కమ్మల సెట్. నాకు బాగా బాగా ఇష్టమైన కమ్మల సెట్లో ఇదండి. నాలుగు బుట్టలు వస్తాయి చూడండి, ఒకటి రెండు మూడు నాలుగు బుట్టలు పెద్ద కమ్మలు వచ్చి వీటికి మామూలుగా శంపసరాలు, నెక్స్ట్ మాటీలు అంటాము. ఇవి కొంచెం అంటే ఈక్వల్గా సెట్ అయ్యేట్టు తీసుకున్నటువంటివి. సో ఇదన్నమాట ఒక సెట్టు. ఈ ఇవి కంప్లీట్గా నా పెళ్ళప్పటికి నాకు ఒక సెట్లా రెడీ చేయించుకున్నానండి. ఒక కంప్లీట్గా ఈ సెట్ ఒకసారి వేసేసుకోవచ్చు. మనం కుచ్చులు జడ పూల జడ పెట్టేసుకున్నాము అనుకోండి. సో అప్పట్లో మా అమ్మ నాకు రెండు మూడు సార్లు మార్చి చేయించిందనమాట కుచ్చులు మటుకు. వెయిట్ వెయిట్ బాగా వెయిట్ ఉన్నాయనేసి ఒకటి కాదండి మొత్తము లోపల మామూలుగా మా పాపకు పెడతా వీటిని. ఇప్పుడు అదే కొన్ని తరాలు మారి వస్తుంది అంటారు చూడండి. బాగా అంటే ఎవరన్నా ఇలా కుచ్చులు జడల కోసమని కుచ్చులు చేయించుకుంటే మాత్రం కామెంట్లో తెలియజేయండి అబ్బా. సో మేము గోల్డ్ కుచ్చులు చేయించుకున్నాము. ఇది ఒక ఆరు గ్రాములు ఏమో పడ్డది. తక్కువ వెయిట్లో కూడా చేయించుకోవచ్చు అండి, అరౌండ్ త్రీ ఫోర్లో కూడా వస్తుందన్నమాట. కాకపోతే ఇక్కడ కొంచెం గుబ్బు ఉంటుంది కదా, ఇది కొంచెం డెలికేట్గా వస్తుంది అనేసి నేను చేయించుకున్నాను. ముక్కలు సవరైతే పడ్డది. కాకపోతే ఇది వెయిట్ ఎక్కువ ఉంటుందండి, మనం ఎక్కువసేపు పెట్టుకుంటే మెడనరాలు లాగుతాయి. కాకపోతే లుక్ వైజ్ పూల జడలకు కానీ లాంగ్ హెయిర్ ఉండే వాళ్ళకని, నాకు బాగా హెయిర్ లాంగ్గా ఉండేది. సో మా అమ్మకి ఇష్టం అనమాట ఇలా కుచ్చులు జడ వేసుకొని పాపడి బిళ్ళ పెట్టి jewellery పెడితే బాగుంటుంది అని. సో అందుకనేసి నాకు కూడా బాగా ఇష్టం, నేను బాగానే రెడీ అవుతాను. సో అందుకనేసి నేను చెయ్యి తీసుకున్నటువంటి jewellery కంప్లీట్గా ఒక మిడిల్ క్లాస్ పేరెంట్స్ కల అనమాట. ఇలా మనం జ్యువెలరీస్ చేయించుకుందాము, ఇలా చేసి పెడదాము బిడ్డకి అనేసినని. సో నేను వెయిట్ ఒక్కొక్కటి చెప్తానన్నాను కదా. కుచ్చులు వచ్చి సిక్స్ గ్రామ్స్ పడ్డాయండి. పాపడి బిళ్ళ సిక్స్ అంటే ఈ రెండు కలిపి ఒకటిన్నర సవర్ పడ్డది. సవర్లలో చెప్తున్నాను, మీరు తులాల్లో కన్వర్ట్ చేసుకోవాలంటే పది గ్రాములు ఒక తులం అనమాట, ఎనిమిది గ్రాములు ఒక సవర. సో ఈ రెండు కలిపి ఒకటిన్నర సవర అయితే ఈ రెండు కలిపి మూడు సవర్లు అంటే నాలుగున్నర సవర. ఇది ఒక రెండు సవర్లు, నాలుగున్నర ఒక రెండు వచ్చి ఆరున్నర సవర. ఇది ఒక నాలుగు నాలుగున్నర పడ్డది, ఎగ్జాక్ట్ గుర్తులేదు. సో ఆరున్నర ఒక నాలుగు ఒక పది అయిపోయింది. కమ్మలు మాత్రమే ఒకటి ముక్కాలు అంటే రెండు సవర్లు పడ్డదండి. పది పన్నెండు పన్నెండు ఇవి సంపసరలు ఇవంతా కలిపి ఒక రెండు సవర్లు అనమాట. అంతా పద్నాలుగు సవర్లు అయితే నాకు సెట్ వచ్చింది ఇక్కడ. సో మనం తక్కువ వెయిట్లో కూడా అన్నీ సెట్ చేసుకొని పెట్టుకోవచ్చు. సో ఇలా ఎవరైనా ప్లాన్ చేసుకొని jewellery కొనుక్కోవాలా, బిడ్డలకు చేయించాలా అంటే మనము పద్నాలుగు సవర్లు అంటే దాపుదాపుగా మనకి ఎన్ని గ్రామ్స్ కావాల్సి వస్తుంది అంటే దాదాపుగా వంద నూట ఇరవై గ్రాముల్లో అయితే మనం కంప్లీట్ jewellery అయితే చేసేసుకోవచ్చండి. ఎవరికైనా ఇలా ప్లాన్ ఉండి మేము ఇలా చేయించుకోవచ్చు అంటే ఇంకా తక్కువ వెయిట్లో కూడా చేసుకోవచ్చండి. యాక్చువల్గా నేను తక్కువ వెయిట్ జ్యువెలరీస్ కానీ చాలాసార్లు చూపించున్నాను అనమాట. కానీ కొంచెం పెళ్ళప్పుడు కొంచెం స్ట్రాంగ్గా ఉంటే బాగుంటుంది, మనకి లైఫ్ ఉండాలా, మళ్ళీ మళ్ళీ కొనలేము అనుకునేవాళ్ళు. ఇదే మోడలే ఎందుకు కొన్నారు, మా అమ్మ ఎందుకు ఇలానే ప్రిఫరబుల్గా చేసేది అంటే స్టోన్ అనేది పెట్టాము అంటే దానికి చాలా తరుగు పోతుందండి, ఇది ప్యూర్గా ఉంటుంది. సో అందుకోసమని తరుగు గిరుగు పోదు కదా, ఎప్పుడు మనం ఎక్స్టెన్షన్ చేసుకున్నా కూడా లాస్ రాదు కదా అని ఉద్దేశంతో ఇలా కొనేది. అప్పట్లో నైన్ వన్ సిక్స్ ఆ ట్వంటీ టూ అంత డిఫరెన్సియేషన్ ఏం పెద్దగా తెలియదండి. అంతే ఒక పదివేలు ఎత్తుకుపోయాము అనుకోండి ఒక నెక్లెస్ కొనుక్కొచ్చేదన్నమాట. ఒక ఇరవై వేలు ఎత్తుకెళ్ళామంటే ఒక పెద్ద నెక్లెస్ కొనుక్కొచ్చేది. సో ఒక ఎనిమిది వేలు ఉంటే దాపుదాపుగా నా పెళ్ళప్పుడు కూడా ఏడు వేలు సవరు ఉన్నిందండి, రెండు వేల నుంచి కూడా కొనిపెట్టింది మా అమ్మ. సో ఎవరికైనా ఇలా ప్లాన్ చేసుకోండి అంటే ఎప్పుడైనా గోల్డ్ is precious, అప్పుడు కాస్ట్ తక్కువ అంటే దాన్ని తగ్గట్టు ఉండేది అప్పుడు ఖర్చులు. ఇప్పుడు కాస్ట్ ఉంది అంటే చిన్నప్పటి నుంచి మ్యాక్సిమం ఒకేసారి అయితే కొనలేదండి, కాకపోతే ఒకటొకటి సెట్ చేసుకున్నాం అనమాట. అంటే ఇప్పుడు దీనికి వచ్చి హ్యాంగింగ్ ఉంది కదా, సో దీని రిలేటెడ్గా ఉండేటువంటి హ్యాంగింగ్ ఇలా ప్లాన్ చేసుకున్నాం. సో ఇక్కడ హ్యాంగింగ్ ఉంది కాబట్టి కమ్మల్లో కూడా హ్యాంగింగ్ చిన్న డ్రాప్లా ఉండేది సెట్ అవ్వద్దని ఉద్దేశంతో ప్లాన్ చేసాం అనమాట. సో వీటికి వచ్చినప్పుడు ఇంకా మన మా పాపటి పిల్లకు కూడా కింద హ్యాంగింగ్ డ్రాప్ లాగా వచ్చేది పెట్టేసుకున్నాం అనమాట. అంటే మనకి సెట్ ఆల్మోస్ట్ ఆల్ ఈ చైన్ టైప్లో వస్తుంది. ఇది కేరళ కట్ అంటారండి. ఆల్మోస్ట్ ఆల్ వెయిట్ తక్కువ ఉంటాయి, లుక్ హెవీగా అనిపిస్తాయి, లైఫ్ కానీ బాగుంటాయండి. వీటిని కేరళ కట్ jewellery అని కూడా అంటారనమాట. సో కాకపోతే చాలా స్ట్రాంగ్ ఉంటుందండి, నెక్కు కానీ చాలా ఇదిగా ఉంటుంది. మనము ఇట్లా ప్లెడ్జ్ పెట్టినప్పుడు అట్లాంటప్పుడు ఇట్లా బెండ్ అయిపోతుందండి. నా jewellery కూడా నేను ఇల్లు కట్టేటప్పుడు అట్లాంటప్పుడు ప్లెడ్జ్ పెడతా. ఇప్పుడు కూడా మనకి పండుగ ఉందని తెప్పించాము, ఇంక తీసుకెళ్ళి మళ్ళీ ఇవైతే చదువుకోవడానికి అయితే పోతూ ఉంటాయి అన్నమాట. వెళ్ళి వచ్చినప్పుడు అలా వీడియో షూట్ చేసుకొని ఎప్పుడోసారి మీకు షేర్ చేద్దాం, ఒక ప్లాన్ ఉంటుంది. మన మిడిల్ క్లాస్ వాళ్ళకి ఒకేసారి అన్నీ జరగవు కదండి. సో మంచి చెడ్డ అన్నీ మనం ఇందులోనే ఇదవుతాము. దట్టు మనకి ఒక మంచి ఇన్వెస్ట్మెంట్ ఆప్షన్ ఏదన్నా ఉందంటే అది గోల్డే కాబట్టి గోల్డ్ మీదనే మనం మ్యాక్సిమం ఇన్వెస్ట్ చేయగలుగుతాం. కాబట్టి ఎస్పెషలీ మనం లేడీస్, మన అమ్మలు, మనము మన పిల్లల కోసము ఏదన్నా ఇన్వెస్ట్ చేయగలుగుతాము, ఏదన్నా కొనగలుగుతాము అంటే మట్టుకు మనం కొనేది వచ్చి బంగారం. చాలా ఈజీగా కొనగలుగుతాం అండి. కంపేరింగ్ టు పొలాలు కానీ స్థలాలు కానీ ఇవంతా కొంచెం కష్టం అనమాట. కానీ గోల్డ్ అయితే ఈజీగా పోయి కొనుక్కొని రాగలుగుతాము. ఈవెన్ లేడీస్ని నమ్మి కూడా గోల్డ్ షాప్ వాళ్ళు చాలా వరకు బిజినెస్ రన్ చేస్తున్నారండి. మా ఊర్లో కొన్ని షోరూమ్స్ అయితే ఇళ్ళ దగ్గరికి వెళ్ళి చిట్టీలు కట్టించుకొని గోల్డ్ స్కీములు కట్టించుకొని వాళ్ళకైతే గోల్డ్ ఇస్తూ ఉంటుందన్నమాట. సో అలాగని చాలా నెంబర్ ఆఫ్ షో షోరూమ్స్ కానీ రన్ అవుతూ ఉంటాయి. లేడీస్ బాగా అట్రాక్ట్ అవుతారు, బాగా డబ్బు ఖర్చు పెడతారు ఈ గోల్డ్ విషయంలో. కాబట్టి బట్టల తర్వాత ఎక్కువ పెట్టేది వీటికేనండి ఖర్చు. సో అందుకోసమని మనం ఈజీగా ప్లాన్ చేసుకోవచ్చు అంటే మాత్రం ఇలాంటివి ఏమైనా ఈజీగా ప్లాన్ చేసుకోవచ్చు అండి. మీకు నచ్చితే మాత్రం ట్రై చేయండి. ఇంత వెయిటే కొనాలా లేదా ఇంతే కొనాలని ఏం లేదు, మన దగ్గర ఎంత బడ్జెట్ ఉందో బడ్జెట్లో ప్లాన్ చేసుకునేదని చెప్తున్నాను. లైట్ వెయిట్లో బ్రైడల్ సెట్ ఇలా ప్లాన్ చేసుకుని కొనొచ్చు. దీంట్లో ఏ విధమైన లాస్ లేదండి. ఎప్పుడన్నా మనము పెట్టుకోవాలా, తాకట్టు పెట్టుకోవాలన్నా కూడా మనకు పనికొస్తుంది. లేదా అత్యవసరం కష్టం వచ్చింది అనుకోవాలన్నా అమ్మేసినప్పుడు లాస్ రాదండి. ఆల్మోస్ట్ వాళ్ళు ఇప్పుడు దీని యొక్క క్యారెట్స్ అవి చెక్ చేసినప్పుడు కానీ ఇలా వచ్చిన చూడండి, almost all twenty two by twenty లేదంటే షాప్ అడ్రస్ ఇవంతా ఉంటుందంట. సో మనకైతే మేము ఉండే ఊర్లోనే ఉంటుంది కాబట్టి షోరూమ్స్ అన్నీ మేము చూసి తెచ్చుకుంటాం కాబట్టి మాకైతే ఏం ప్రాబ్లం కాలేదండి. కాకపోతే almost all nine one six twenty two carats gold అయితే ఇది ఉందన్నమాట. ప్యూర్ గోల్డ్, దీంట్లో ఏ విధమైన స్టోన్ అస్సలు ఎత్తికి నాకు కనిపించదండి స్టోన్ మట్టుకు. అనామిల్కే కొంచెం ఆలోచించాలన్నమాట మా వాళ్ళు. సో ఇలా అయితే ప్లాన్ చేసుకున్నాం. మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే ఫాలో అవడానికి అయితే ట్రై చేయండి. ఇంకా మంచి మంచి సేవింగ్స్ ప్లానింగ్స్ అయితే నా ఛానల్లో ఉన్నాయి. ఒక్కసారి చూసి నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని అసలు ప్రోగ్రామ్ చూసే ముందు లైక్ ఇవ్వడం అయితే అసలు మర్చిపోకండి. మీరు ఇస్తే నా వీడియో అయితే పుష్ అవుతుంది లైక్ చేయడం వల్ల. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఓకే అండి, బాయ్, సీ you.